బుధవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన గాంధీ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. బుధవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన గాంధీ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్రం కోసం అహింసా మార్గాన్ని, సత్యాగ్రహాన్ని ఎంచుకొని గాంధీ ప్రజలతో మమేకమై స్వాతంత్రం సిద్ధించడానికి తోడ్పడ్డారని కలెక్టర్ తెలిపారు. భారతదేశానికి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిన మహానాయకుడు, స్వాతంత్రం కోసం పోరాడి గెలిచిన మహనీయుడు గాంధీ అని కలెక్టర్ తెలిపారు. ఒక మనిషి పేరున ఇజం ఏర్పడడం గాంధీకే సాధ్యమైందని, ఇప్పటికీ గాంధీ ఇజం గురించి చర్చిస్తారని, ఆనాడు గాంధీ ఎంచుకున్న ఉప్పు సత్యాగ్రహాన్ని, అహింసా మార్గాన్ని, అప్పుడు జరిగిన సంఘటన కలెక్టర్ గురించి అందరికీ గుర్తు చేశారు. మహనీయుల ఆశయాల సిద్ధించడానికి కృషి చేయాలని, ఈ మహనీయుడు చరిత్రను రాబోవు తరానికి కూడా తెలిసేలా చేయాలని, ఇప్పటి ప్రజా ప్రభుత్వంలో వారి ఆశయాల కొరకు అధికారులు కూడా తమ వంతు కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. గాంధీజీ తెలివైన వారని, వారి మేధస్సుని ప్రతి ఒక్కరం పుణికిపుచ్చుకోవాలని, ఒక్కడే ఒక ఆలోచనతో స్వాతంత్రాన్ని సాధించగలిగారని మామిడి గొప్పతనాన్ని కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో ZP CEO VV Apparao, DM and HO Kotachalam, DTDO Shankar, DEO Ashok, schedule కులాల అభివృద్ధి అధికారి Latha, DW Narasingarao, DPO Narayana Reddy, TNGO secretary Dunna Shyam, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు శకిలం రాజేశ్వరరావు, కోట గోపి, సవరాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సరే మేడం, కొద్దిగా కొద్దిగా జరగండి.
వెనక బల్లలు కళ్ళు.
పోండి, అయిపోండి గాంధీ గారికి. మరి మీరు బాపూజీ ఆడికి బాపూజీ బాపూజీ చేయాలి.
ప్రభుత్వ పరంగా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మనకు రావడం జరిగింది. జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారి ఆశయాలను, వారి చూపించినటువంటి బాటలో మనందరం పయనించాల్సిన అవసరం. జిల్లా అధికారులు మాట్లాడాలని అనుకునేవారు దయచేసి వాళ్ళు.
ఈ రోజుల్లో చూసుకుంటే గాంధీ ఆచరించ.
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి మనం చూసినట్లయితే స్వతంత్ర భారతం ఏర్పాటు కావడానికి అహింసావాదంతో స్వాతంత్రం సిద్ధిస్తుంది అని నమ్మిన వ్యక్తి గాంధీ గారు. స్వాతంత్రం రావడానికి ఎవరి పందాలో వాళ్ళు పోరాటం అయితే చేయడం జరిగింది. కొందరు హింసావాదంతోనే వస్తుంది, ఎందుకంటే ఆంగ్లేయుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మరి వాటిని మనం అహింస సత్యాగ్రహం అని.
జీవించిన మెసేజ్ ఇస్తూ భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఇచ్చిన, మన దేశానికి స్వాతంత్ర పోరాటానికి మొదటి పేరు ఎప్పుడు భారతదేశం, భారత రాజ్యాంగం, స్వాతంత్రం సంబంధించిన పోరాటం అంటే గాంధీ గారి పేరు ప్రత్యేకంగా ముందు మనం తీసుకుంటాము. అట్లాంటి మహానాయకులకి ఈరోజు మనం జయంతి జరుపుకుంటున్నాం. అందరి తరపున ఆ మహానాయకులకి శిరస్సు ఉంచి పాదాలు అభినందనలు చేసి మన తరపున జోహార్లు అర్పిస్తా ఉన్నాం. గాంధీ గారి గురించి మాట్లాడాలంటే టైం సరిపోదు, శబ్దాలు సరిపోరు, రాయాలంటే గ్రంథాలు కూడా సరిపోరు.